Shreematrenamaha. నమస్తేనండి. అందరూ బాగుండాలని, వారి భక్తులందరికీ కూడా ఆ సాయినాథుని దివ్య ఆశీస్సులు లభించాలని కోరుకుంటున్నాను. ఈరోజు వైశాఖ గురువారము. ఆ బాబా వారి మహాత్యం గురించి తెలుసుకుందాము. ఒక పట్టణం లోపల ఒక చిన్న కుటీరము. అందులో ఎంతకాలంగా జీవిస్తున్నాడో ఎవరూ గుర్తించలేని సాధువు ఒకరు ఉండేవారు. ఆయన ప్రాపంచిక సుఖాలన్నింటినీ కూడా త్యజించారు. ఇలా రోజుకొక్కసారి మాత్రమే ఆయన ఊళ్ళోకి భిక్ష కోసం వెళ్ళేవారు. ఒకరోజు ఒక భక్తుడు ఆయన ఉపదేశం పొంది ఆయన శిష్యుడు అవ్వాలని తలిచాడు. అలా రోజు ఉదయాన్నే సాధు దర్శనం కోసము అతడు కుటీరంకి చేరాడు. అప్పుడు తలుపు వేసి ఉన్నది. అతడు కొద్దిసేపు చూసి కొంచెం సంకోచిస్తూనే నెమ్మదిగా తలుపు తట్టాడు. అప్పుడు ఎవరక్కడా అన్న తీవ్రమైన కంఠధ్వని లోపల నుండి వినిపించింది. ఆ వ్యక్తి అన్నాడు, నేను స్వామి అన్నాడు ఆ భక్తుడు. అయితే నేను చనిపోయాక రా అని కుటీరానికి లోపల నుండే సాధువు గారు సమాధానమిచ్చారు. అప్పుడు తాను తలుపు తట్టి సాధువు గారి ధ్యానానికి అంతరాయం కల్పించేందుకు అలా కోపం చెంది ఆయన అలా చెప్పి ఉంటారని తలచి అతడు నొచ్చుకుంటూ ఇంటికి వెళ్ళాడు. తర్వాత కొద్ది రోజులు గడిచిపోయాయి. మరియు మరుసటి రోజు పొద్దున్నే వెళితే సాధువు గారి దర్శనం కాలేదు అని తలచి ఆ వ్యక్తి మధ్యాహ్న సమయంలో అయితే వారి దర్శనం లభించవచ్చు అని తలుచుకున్నాడు. కనుక అతడు మధ్యాహ్నము మండుటెండలో కాలినడకన కుటీరాన్ని చేరుకున్నాడు. అయితే ఆ సమయంలో కూడా తలుపు వేసి ఉన్నది. అప్పుడు ఆ వ్యక్తి కొంచెం సంశయిస్తూనే ఆ తలుపును తట్టాడు. అప్పుడు కూడా ఎవరక్కడ అని మరింత తీవ్రమైన కంఠధ్వని లోపల నుండి వినిపించింది. అంతలో ఆ వ్యక్తి భయంతోనే వణుకుతూనే నేను స్వామి అన్నాడు ఆ వ్యక్తి. ఆ వృద్ధుడు, పో ఇక్కడి నుంచి, నేను చచ్చాకే నీవిక్కడికి రావాలి అని ఎంతో కోపంగా శాసించింది ఆ కుటీరం లోపలి కంఠము. ఆ సాధువు గారి పద్ధతి ఈ అమాయకుడికి ఏమీ అర్థం కాలేదు. సాధువు గారి మాటలకు అంతరార్థం తెలుసుకోవాలి అని, ఎలాగైనా సరే ఆయన నుండి ఉపదేశం పొందాలి అని ఆరాటపడుతూనే కొద్ది రోజులు గడిచిపోయాయి. అయితే ఈసారి అతడు కుటీరం చేరేసరికి సూర్యాస్తమయమై బాగా చీకటి పడింది. అయినా కూడా యథాపూర్వంగా ఆ కుటీరం తలుపులు మూసే ఉన్నవి. అప్పుడు ఆ వ్యక్తి భయపడుతూనే నెమ్మదిగా తలుపు తట్టాడు. అప్పుడు కూడా ఎవరక్కడా అని వెంటనే కంఠధ్వని మరలా అలాగే వినిపించింది. కూడా ఆ వ్యక్తి నేను స్వామీజీ అని కొంచెం ఆశగా అతడు సమాధానమిచ్చాడు. నీకు బుద్ధి లేదు, నీకు చచ్చిపోయాక నువ్వు ఇక్కడికి రావాలి అని ఇదివరకే చెప్పాను కదా అనగానే ఈసారి భక్తుడు కొంచెం ధైర్యం చేసి, మీకు రోజు పట్నంలో కనిపించే వ్యక్తే వీడు స్వామీజీ అని అన్నాడు. చనిపోయిన తర్వాత వీడొస్తే మీ దర్శనం భాగ్యము ఎలా అవుతుంది అని అన్నాడు. నెమ్మదిగా మరియు నిశ్శబ్దంగా తలుపులు తెరుచుకున్నాయి. వృద్ధాప్యంలో పండిపోయిన ఆ సాధువు గడప లోపల నుంచున్నారు. ఆయన పైకెత్తి లాంతరు వెలుగులో ఆయన ముఖాన్న తాండవించే చిరునవ్వు, ప్రేమలొలికించే ఆ చిన్ని కళ్ళల్లోని ప్రేమ తళుక్కున మెరిశాయి. అప్పుడు, బాబు, నువ్వు చాలా చిన్నవాడివి, నేను చెప్పింది అర్థం కాలేదు. నీలోని నేను నశించి తీరాలి అనే నేను అలా చెప్పింది. ముందు నేను అన్న మాటకు బదులు ఈసారి వీడు అన్నమాట వినిపించింది. అందుకే తలుపులు తీశాను. నువ్వు పూర్ణిమ నాడు రా, ఉపదేశించుతాను అన్నారా వయస్సు మీరిన వృద్ధుడు. కొద్ది రోజులలో కార్తీక పౌర్ణమి వచ్చింది. అప్పుడు ఆ భక్తుడు స్వామి పాదాల చెంత కూర్చున్నాడు. సత్పురుషుల సాంగత్యము ఎంత గొప్పదో ఆయన వివరిస్తూ, రెండుసార్లు ఇంత మార్పు వస్తే సుదీర్ఘ సాంగత్యంతో ఇంకెంత పరిణతి కలుగుతుందో అని అన్నారు. అప్పుడు మరుక్షణమే ఆశ్రమం ప్రాంతమంతా కూడా గంభీరమైన నిశ్శబ్దంగా మునిగిపోయింది. గాలులకు చెట్ల ఆకుల నుంచి వినపడే శబ్ద బ్రహ్మము దృశ్యమైన సృష్టిని కలిచి వేస్తూ ఉంటుంది అనిపిస్తుంది. ఆలోచిస్తూ ఉన్నటువంటి ఆ భక్తుని కేసి ఆ సాధువు గంటసేపు రెప్పవాల్చకుండా చూస్తూనే ఉండిపోయాడు. అలా ఆ శబ్ద బ్రహ్మాన్ని ఆయన తమ దృష్టి చేత అగస్త్య మహర్షి హోరున చెలరేగుతూ ఉన్నటువంటి సముద్రాన్నంతటినీ కూడా తాగేసినట్లు త్రాగేస్తున్నాడు అనిపించింది. ఓర్పుతో శ్రద్ధతో ఆశ్రయించిన సద్భక్తుడికి దృష్టి దీక్ష లభించింది. అంతటితో అతడిలోని వ్యక్తిత్వానికి నామరూపాలు లేకుండా పోయాయి. అంతటా నిండిన ఆకాశాన్ని, చుట్టూ ఉన్న ప్రపంచాన్ని తనలోనే చూసుకుంటూ దేహమనే గురుభక్తుని దేవాలయ అక్కడి నుంచి నడిచి వెళ్ళిపోయింది. కానీ గురు సాన్నిధ్యాన్ని విడిచిపోయిందా? సద్గురువుని కంటి పాపలలోని కాంతితో వెలిగే ఈ ప్రపంచాన్ని వదిలి ఎక్కడికైనా పోయింది? ఎక్కడికి పోగలదు? రెండుసార్లు కొద్ది నిమిషాల పాటు ఈ ఉపదేశానికి వచ్చి వెళ్ళినంత మాత్రాన్నే నీలోని అహం పల్చబడి నేను అనే మాటకు బదులు వీడు అన్న మాట వచ్చింది చూశావా? ఉపదేశం ఇవ్వకపోయినా కూడా సాధువులను సందర్శించాలి అన్న సత్సంకల్పం వల్లనే ఇంత మార్పు వస్తే సుదీర్ఘ సాంగత్యంతో ఇంకెంత పరిణతి కలుగుతుందో అని అన్నారు బాబావారు. అంతటా నిండిన ఆకాశాన్ని, చుట్టూ ఉన్న ప్రపంచాన్ని తనలోనే చూసుకుంటూ దేహమనే గురుభక్తుని దేవాలయం అక్కడి నుంచి నడిచి వెళ్ళిపోయింది. కానీ గురు సాన్నిధ్యాన్ని విడిచిపోయిందా? సద్గురువుని కంటి పాపలలోని కాంతితో వెలిగే ఈ ప్రపంచాన్ని వదిలి ఎక్కడికి పోతుంది? ఎక్కడికి పోగలదు? మనసనే ఒత్తిని సద్గురు భక్తి అనే జ్యోతితో వెలిగించినప్పుడు ఆ జ్ఞానజ్యోతి మన ప్రారబ్ధాన్ని హరించి జీవనాన్ని ఆధ్యాత్మిక కాంతులతో నింపి ఆనందమయం చేస్తుంది. నిద్ర గురించి బాబావారు ఏమన్నారు అంటే, ఉదయమే నిద్ర నుంచి మేల్కొంటాము. నిద్ర అనే మానసిక స్థితిలో నుంచి మెలకువ అనే స్థితిలోకి వస్తాము మనమందరము కూడా. ఇది ప్రతిరోజు కూడా అందరికీ అనుభవమే. మానసిక స్థితి అని ఎందుకంటాము అంటే, నిద్రపోయినప్పుడు మనం ఉంటాము, కలగంటూనే ఉన్నప్పుడు ఉంటాము, మెలకువలోనూ మనం ఉంటాము. ఈ మూడింటిని అవస్థలు అన్నారు పెద్దలు. జాగ్రత్త, స్వప్న, సుషుప్తావస్థలు. జాగృతి అంటే మెలకువ అనే అవస్థ లేక మానసిక స్థితి. స్వప్నావస్థ అంటే మనము కలలుగనే స్థితి. సుషుప్తి అంటే నిద్ర అనే అవస్థ లేక స్థితి. మూడు మనం నిత్య జీవితంలో అనుభవించేవే. నిద్రావస్థలో మనస్సు మనలో లయమైపోతుంది. అంటే మనస్సు, ఇంద్రియాలు రెండూ కూడా నిద్రిస్తూనే ఉంటాయి. అయితే స్వప్న స్థితిలో బాహ్యమైన ఇంద్రియాలు నిద్రిస్తూ ఉంటాయి, కానీ మనస్సు మాత్రము తన స్వకల్పిత లోకంలో మెలకువగానే ఉంటుంది. స్వప్నలోకంలోని సుఖదుఖాలను అనుభవిస్తూనే ఉంటుంది. జాగ్రత్త అవస్థలో ఇంద్రియాలు, మనస్సు కూడా మెలకువగా ఉంటాయి. ఇప్పుడు మనం అనుభవించే జీవితం అంతా కూడా మన మెలకువ అనే స్థితిలోని వాస్తవం మాత్రమే. అయితే దీని యొక్క ప్రభావాలు స్వప్న స్థితిలో ఉంటే ఉండవచ్చుగాక, కానీ స్వప్నావస్థకు సంబంధించిన వాస్తవాలు కావు. నిద్ర అనే స్థితిలో ఈ జీవితం ఉండదు. నిద్ర అనే స్థితికి ఇది వా అవాస్తవము, అప్రస్తుతం కూడా. ఎంత చిత్రము అంటే మెలకువ అనే స్థితి జీవితంలో ఒక భాగం మాత్రమే. అందులోని అంశాలే మన పట్ల మనకుండే అభిప్రాయము, అంతస్తు, హోదా, బంధుమిత్రులు, సుఖదుఖాలు, చదువు, పదవి మొదలైన వంట కూడా మెలకువలోని సత్యాలే. మన ఇల్లు, వాకిలి అందులోని అంశమే మన ఇంట్లోని సాయి చిత్రపటము. అయితే సాయి గురించి తెలియడము, ఆయనను అనుసరించాలనుకోవడము మరియు ఆయనను నిరంతరము గుర్తుపెట్టుకోవాలని అనుకోవడము, అందుకు ఆలంబనగా మన ఇంట్లో సాయిబాబా వారి చిత్రపటము పూజల్లో పెట్టుకోవడము ఈ మెలకువ అనే స్థితిలోకి అంశాలే. అన్నింటికంటే అద్భుతమైన విషయం ఒకటి ఉంది, అదే శ్రీ సాయి. ఈ జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థలలో మూడింటిలో కూడా ఆయన సాక్షిభూతంగా మనలోనే ఉంటారు, ఎప్పుడూ కూడా ఉంటారు, మనలో మనమై ఉంటారు, మన ప్రతి వారిలోనూ ఉంటారు. అందుకే ఎక్కడ ఎప్పుడు ఎవరికి ఏమి జరిగినా కూడా ఆయన భౌతిక శరీరం మాత్రము షిరిడిలో ఉన్నప్పటికీ ఆయనకు అప్రయత్నంగా తెలుస్తూ ఉండేది. అంతేకాదు, ఆయన అన్ని కాలాల్లోనూ ఉండేవారు. అంటే మన భూత భవిష్యత్ వర్తమానాల్లో కూడా ఉన్నారు.
అంటే ఆయనకు అందరి చరిత్రలు తెలుసు, ప్రస్తుత స్థితిగతులు తెలుసు, అందరి భవిష్యత్తులు కూడా తెలుసు. కాబట్టి సాయి యొక్క ఈ స్థితికి ప్రతిరూపమే మన ఇంట్లో సాక్షిభూతంగా ఉండే శ్రీ సాయిబాబా వారి చిత్రపటము. ఆయన ఇంటి పెద్దగా మరియు ఆరాధ్య దైవంగా ఇంట్లో తమ స్వస్థానంలో కూర్చొని ఉన్నారు. అయితే స్థూలంగా చూస్తే ఆయన ఇంట్లో జరిగే సంఘటనలన్నింటికీ కూడా సాక్షిభూతంగా ఉన్నట్లు కనిపిస్తారు. కానీ నిజానికి అందరిలోనూ అన్నింటికీ ఆయన సాక్షితత్వంగా ఉంటారన్నమాట. సత్యానికి శ్రీ సాయి చిత్రపటం ప్రతీక. సాయినాథుని ఉనికి మనకు మెలకువలో మాత్రమే కాదు, నిద్ర స్వప్న స్థితులలో కూడా ఉన్నదే. కానీ మనం మిగతా విషయాల్లో నిమగ్నమై ఉండటం వల్ల ఆ విషయాన్ని గుర్తించలేకపోతూ ఉన్నాము. కాబట్టి మెలకువగా ఉన్నప్పుడు నిరంతరము ఆయనను గుర్తుపెట్టుకోవడం ఎలాగో కొంత ముందు చర్చించుకున్నాము. నిద్రలో కూడా ఆ సాధన కొనసాగించడం కోసము ఎలాగో కూడా బాబా స్మరణతో గుర్తుతో నిద్రా సమయాన్ని కూడా ఎలా నింపుకోవచ్చో మాస్టారు గారు చెప్పారు. అయితే నిద్రకు ఉపక్రమించే ముందు ఆ రోజు జరిగిన సంఘటనలను గుర్తు తెచ్చుకుని అందులో బాబాను మనం ఎంతగా గుర్తుపెట్టుకోగలుగుతామో, ఎక్కడెక్కడ మరచామో చూసుకోవాలి. మరియు ఎక్కడెక్కడ మంచిగా ప్రవర్తించామో, ఎక్కడెక్కడ ప్రవర్తించలేదో ఆత్మ పరిశీలన చేసుకోవాలి. తర్వాత మరలా అలాంటి సంఘటనలు ఎదురైనప్పుడు ఈసారి ధ్యాస ఇంకా ఎలా ఆలోచిస్తే నిలుపుకోవచ్చో ఆలోచించాలి. అందుకు ఆశీస్సులిమ్మని ఆ బాబా వారిని ప్రార్థించాలి. ఆ తర్వాత బాబాకు మనసారా నమస్కరించి ఆయన మన జాగృత స్వప్న సుషుప్తావస్థలలో సాక్షిగా అన్నీ తెలుసుకుంటూ మనలోనే ఎలా ఉన్నారో ఆలోచిస్తూ నెమ్మదిగా నామస్మరణ ప్రారంభించాలి. మనసులో నామము ఉచ్చరిస్తూ అది ఎక్కడి నుంచి పుడుతుందో, ఎక్కడ లయిస్తుందో గమనిస్తూ దాని ప్రభావం ఉండేదాకా ఆగి మరలా నామస్మరణ చేయాలి. అలా చేస్తూ మనకు తెలియకనే నిద్రలోకి జారుకుంటాము. కానీ మనసు తెలియకుండానే మనసులోని లోపలి పొరలలో నామం కొనసాగుతూనే ఉంటుంది. మనము ఉదయం నిద్ర లేవగానే అదే నామము అప్రయత్నంగా కొనసాగుతుంది. అంటే మనం ప్రయత్నించకుండానే మనస్సు ఆ నామాన్ని ఉచ్చరించడము ఉదయాన్నే నిద్ర లేవగానే గుర్తించవచ్చును. అయితే మనం చేసిన పద్ధతి సరైనది అనడానికి గుర్తు అప్పుడు నిద్రా సమయం అంతా కూడా నామస్మరణలో గడిపిన ఫలితం మనకు సులభమవుతుంది. రోజు కూడా చేస్తూ ఉంటే రాత్రి పగలు ఖాళీ సమయాల్లో లేదా మనసులో తో సంబంధం లేకుండా యాంత్రికంగా చేసే అప్పుడు అప్రయత్నంగా మనలో నామస్మరణ జరిగిపోతూనే ఉంటుంది. సాధన అంతవరకు కూడా అంతకంతకు తేలికైపోతుంది. అలా నిద్రను కూడా మనం సద్వినియోగం సద్వినియోగం చేసుకోవచ్చును. నిద్ర అనే స్థితిలో ఈ జీవితం ఉండదు. నిద్ర అనే స్థితికి ఇది అవాస్తవము, అప్రస్తుతం కూడా. ఎంత చిత్రము అంటే మెలకువ అనే స్థితి జీవితంలో ఒక భాగం మాత్రమే. అందులోని అంశాలే మన పట్ల మనకుండే అభిప్రాయము, అంతస్తు, హోదా, బంధుమిత్రులు, సుఖదుఖాలు, చదువు, పదవి మొదలైనవన్నీ కూడా. రాత్రి సమయాల్లో దాదాజీ నర్మదా నీటితో ఇసుకను కలిపి తమ ప్రార్థనా బలంతో దానిని హల్వాగా మార్చి నిద్రించే అందరి సాధువుల పక్కన కూడా కొంచెం కొంచెం ఉంచేవారు. ఒకరోజు కృష్ణానందుల వారు కొన్ని వేల మంది భక్తులు చూస్తూ ఉండగానే నర్మదా నదిలో ఇసుకను కొంత తీసుకుని తన మహిమతో బంగారంగా మార్చి అతనికిచ్చారు. వారు అలా మందికి అవసరమైన సమయంలో తమ యోగ శక్తితో వస్తువులు సృష్టించి వారిని ఆదుకున్నారు. వారు అంధులకు దృష్టినిచ్చి, గొడ్రాళ్లకు సంతానం ప్రసాదించి, కుంటివారిని నడిపించి ఆశీర్వదించారు. అలా అందరి ఎదుట అన్ని తీపి వస్తువులుగా మార్చి పంచేవారు. వారు రొట్టె ముక్క వేస్తే చాలు, ఎండిన బావులు కూడా నీటితో నిండేవి. విధంగా ఒక రోజున కోపర్గావ్లో పోలీసు సీఐగా గోపాలరావు గుండ్ అనే అతను పనిచేస్తూ ఉన్నాడు. అతనికి బాబా అంటే వల్లమాలిన భక్తి విశ్వాసాలు కూడా. అతనికి ముగ్గురు భార్యలున్నా కూడా సంతాన భాగ్యం మాత్రము ఎవరి వల్ల కలగలేదు. అప్పుడు చివరికి అతనికి బాబా అనుగ్రహం కలిగాకే ఒక కుమారుడు కలిగాడు వారికి. అందువలన షిరిడీలో అతను మహోత్సవము చేయాలి అని అనుకున్నాడు. అప్పుడు మాధవరావు దేశపాండే అనువారు సాయి భక్తులు. వారితో చెప్పగా వారెంతో ఆనందించారు. అప్పుడు బాబాకి ఈ విషయం విన్నవించి ఆశీస్సులు పొందారు. అప్పుడు పద్దెనిమిది వందల తొంభై ఏడులో బాబావారి ఆశీస్సులను దరఖాస్తుతో వెళ్ళి జిల్లా కలెక్టర్ గారి అనుమతిని అందుకొని అనంతరము సరిగ్గా శ్రీరామనవమి నాటికి ఉరుసు ఉత్సవము జరుగుతూ జరుపుతాము అన్న బాబావారి ఆజ్ఞతో ఆ దినము నాటికి అన్ని ఏర్పాట్లు ప్రారంభించారు. అలా ఉత్సవము ప్రారంభం జరుగుతుంది అంటే అందరికీ ఆనందమే. నీటి సదుపాయం లేదు. ఒక నుయ్యి ఎండిపోగా మరో నుయ్యి నీరు ఉప్పు నీరు. అలా భక్తుల నుంచి సమస్యను విన్న సాయి ఉప్పు నీటి బావిలో పూలు వేసి తన మహిమతో ఆ నీటిని తీపి నీటిగా మార్చి మంచినీటిగా మార్చారు. కూడా ఉత్సవానికి నీరు సరిపోకపోతే తాత్యాపాటిలు దూరం నుండి నీటిని తెప్పించే ఏర్పాట్లు కూడా చేయించాడు. అప్పుడు గోపాలరావు గుండుకు అహ్మదాబాదు నగరవాసి అన్నాకాసార్కు స్నేహం ఏర్పడింది. ఈ కాసారుకు అహ్మదు నగరవాసి తెలియజేయక ఆశీస్సులియ్యక అన్నా కాసార్కు పుత్రుడు పుట్టాడు. అందువలన అతడు ఒక జెండా తయారు చేయించాడు. దాదాసాహెబ్ నిమోన్కర్ అలాగే వాటికి కట్టారు. అప్పుడు బాబా తన ఉన్నటువంటి మసీదుకి ద్వారకామాయి అంటూ నామకరణం చేశారు. బాబావారి ఆశీర్వాద అనుమతులతో శ్రీరామనవమి ఉరుసు మహోత్సవాలు ఆనందంగా జరపసాగారు. అమీరు షక్కర్ దిలాల్ అను భక్తులు అదే సమయంలో చందన మహోత్సవంను ఆరంభించారు. ఇది ఫకీరుల కొరకే గొప్ప గొప్ప మహ మహమ్మదీయులే చేసేవారు. పెద్ద పళ్ళెంలో చందనపు ముద్ద నుంచి శిరమున నుంచుకొని సాంబ్రాణి ధూపమును నలువైపులా కూడా గుప్పిస్తూ మంగళవాద్య ఘోషతో ఈ మహోత్సవాన్ని చేస్తారు. ముందుగా గ్రామమంతా కూడా తిరిగి ఆ తర్వాత మసీదుకు వచ్చి చందనాన్ని నాలుగు గోడలకు గల గూటికి అందంగాను ఉంటారు. అలా అమీర్ షక్కర్ స్వయంగా మూడు సంవత్సరాల పాటు ఆ ఉత్సవం బాధ్యతగా నిర్వహించాడు. ఆ తర్వాత అతని అర్ధాంగి చేసింది. ఈ ఉత్సవంలో గల ప్రత్యేకత ఏమిటి అంటే పగలు హిందువులు జెండా పండుగ, రాత్రి మహమ్మదీయులు చందనోత్సవం చేస్తారు. అలా చాలా ముచ్చటగా అనిపిస్తూ ఉంటుంది. అలా చేసే వాళ్లకు బాబావారు జరిపించే ఈ ఉత్సవంలో పరమార్థం కూడా ఉంది. రామ్ రహీం ఏక్ హై అని హిందూ మహమ్మదీయులకు తెలియజేయాలన్నదే బాబావారి ఆంతర్యము. షిరిడీలో శ్రీరామనవమి ఉత్సవము అన్ని ఉత్సవాల కన్నా కూడా ఎక్కువ ఉత్సాహంగా జరుగుతుంది. ఈ ఉత్సవానికి తమ పవిత్ర హృదయ పుష్పాలను అర్పిస్తూ వేల సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. హిందూ మహమ్మదీయులు కలిసి ఆనంగా ఆనందంగా జరుపుకునే పండుగ ఇది. ఇంటి కార్యక్రమాలు రాధాకృష్ణమాయి చూసుకునగా బయటి కార్యక్రమాలు తాత్యా కోటి పాటలు బాబా దిన్ నామ జపము గావిస్తూ భక్తిపూర్వకంగా నిర్వహించేవారు. ఆమె గృహమంతా కూడా భక్తుల సందోహంతో నిండిపోయి ఉంటుంది. అయితే ఆ రోజు బాబావారు చావడిలో పడుకున్నప్పుడు ఆమె మసీదు గోడలంతటికీ కూడా సున్నము వేసి పరిశుభ్రంగా చేయించేది. బాబాకు పేదలకు అన్నదానము చేయడం అంటే చాలా ప్రీతి. అందుకే రాధాకృష్ణమాయి ఉత్సవము రోజున రకరకాల భోజన పదార్థాలు, మిఠాయిలు వండించి చేయించేది. అప్పుడు బాబావారు తలపెట్టిన ఈ ఉత్సవంలో బీద పేద ధనిక అంతా కూడా కలిసి పనిచేస్తూ ఉత్సాహంగా కార్యక్రమాన్ని విజయవంతంగా గావించేవారు. శ్రీరామనవమి ఉరుసు ఉత్సవాలు పద్దెనిమిది వందల తొంభై ఏడు నుంచి పంతొమ్మిది వందల పదకొండు వరకు భక్తిపూర్వకంగా జరుగుతూ ఉండేవి. శ్రీ సాయినాథ సగుణోపాసన అనే గ్రంథమును భక్తిపూర్వకముతో కృష్ణారావు జోగేశ్వర భీష్మ అనే అతడు రచించాడు. దాదాసాహెబ్ కాపర్దేతో ఇతడు శ్రీరామనవమి ఉత్సవం చూడటానికి వచ్చి చూసి ఆనందించి కాకాతో, కాకా, మనము శ్రీరామనవమి ఉరుసు ఉత్సవాలతో పాటు శ్రీరామ జన్మదినమును కూడా జరిపితే బాగుంటుందేమో కదా అని అన్నాడు. కాకాజని రాధాకృష్ణమాయి ఆనందించి బాబావారికి ఈ విషయాన్ని విన్నవించారు. అప్పుడు బాబావారు కూడా అనుమతినిచ్చారు. భక్తులు మసీదును చక్కగా అలంకరించగా రాధాకృష్ణమాయి ఉరుసులను ఇచ్చింది. రాధాకృష్ణమాయి ఊయలలను కూడా ఇచ్చింది. ఊయలలను బాబావారి ఆసనానికి ముందరగా కట్టారు. లెండివనం నుంచి బయలుదేరి బాబావారు మసీదుకు వచ్చారు. అలా బాబావారి ఆశీర్వాదంతో మహాజని మసీదు గోడలను ఆనుకొని ఉన్న గూడులో నుంచి పూలదండలను రెండింటిని తెచ్చి భీష్మకంఠమున అలంకరించాడు. భక్తులందరూ కూడా బుక్కాలు చల్లుకోవడం ఆరంభించారు. అది వచ్చి బాబా కంట్లో పడింది. ఇప్పుడు బాబా కోపంగా అరిచారు. అయితే అది చూసి భయపడిన కొందరు భక్తులు పారి నుంచి పారిపోయారు. అవి అరుపులు కావు, ఆశీస్సులు అని తెలిసిన కొందరు దగ్గరకు వచ్చి భక్తులు, ఆంతరింగిక భక్తులు మౌనంగా ఉండిపోయారు. సాయినాథుడే సాయిరాము, సాయిరాముడు, అందువలన సాయిరాముని జన్మదినమని అని అందరూ కూడా ఆనందంగా భావించారు. ఏదైనా ఒక కొత్త ఉత్సవము షిరిడీలో ప్రారంభిస్తున్నారు అంటే చాలు బాబాకి అలా కోపగించుకోవడం పరిపాటే. తర్వాత శాంతించి భక్తులను చేరదీస్తూ ఉంటారు. అప్పుడు అదే విధంగా జరిగింది. అప్పుడు భక్తులందరూ కూడా చుట్టూరా వచ్చి కూర్చున్నారు. అలా హారతితో ఆనాటి పూజ ముగిసింది. ఆ తర్వాత మహాజని ఊయలని చూడ బాబావారు వారించి ఊయల అక్కడే ఉంచమన్నారు. దాంతో ఇంకా పని ఉందన్నారు. అదేవిధంగా ఆ ఊయల నుంచే కృష్ణ జయంతి జరిపించారు. పంతొమ్మిది వందల పదమూడు నుంచి చాలా ఎక్కువగా భక్తులు పాల్గొని బాబావారి దివ్య ఆశీస్సులతో శ్రీరామనవమి మహోత్సవాలు చాలా ఘనంగా నిర్వహించేవారు. అప్పుడు రాధామాయి నామ సంకీర్తన సప్తాహము చేయించేది. బాబాకి కథకులు దొరుకుట ఆ సమయంలో చాలా కష్టమయ్యేది. అయితే కారణం ఏమిటి అంటే అన్ని చోట్ల అదే రోజున శ్రీరామనవమి మహాపండుగ జరపటము. తుకారాము బాలబువమాలి అనే అతన్ని మహాజని షిరిడీకి తీసుకువచ్చాడు. అతడు మంచి సంకీర్తనాచార్యుడు. పంతొమ్మిది వందల పద్నాలుగులో అతడే శ్రీరామనవమి రోజున హరికథను గావించాడు. శ్రీరామనవమికి హరికథ చెప్పమని దాసగణు మహారాజుకు బాబావారు అప్పగించారు. అప్పుడు హరిదాసు కూడా మహోత్సవాల్లో రోజుకొక ఒక కొత్త కథని హరికథగా వినిపిస్తూ బాబాని ఆనందింపచేసేవాడు. అయితే అనంతరము అతనికి సన్మానం చేయించే భక్తులు అతనికి భక్తులచే సన్మానం జరిపించబడేది. ఉత్సవాల హోరుతో షిరిడీ గ్రామం అంతా కూడా బాగా అభివృద్ధి చెందింది. పేద ప్రజలకు సంతృప్తికరంగా అన్నదాన సమారాధన జరిగేది. అలా రాధాకృష్ణమాయి పవిత్ర హృదయ భక్తి భావాలకు, ప్రేమాభిమానాలకు, ఆదరణకు గుర్తుగా షిరిడీ ఒక పెద్ద సంస్థానమైంది. బాబావారి ఆశీస్సులు, దీవెనలు, కరుణా కటాక్షములు కుప్పలు తెప్పలుగా షిరిడీలో కురియటం వలన గుర్రము, రథము, పల్లకి, ఊయల, పాత్రలు, వెండి బంగారు సామానులు ఇలా అనేకమైనవి భక్తులు ఉత్సవాల సందర్భంలో సమర్పించడం జరిగింది. అయితే ఉత్సవాల వేళలో ఏనుగులు కూడా వచ్చేవి. సుమారు లక్ష మంది భక్తులు బాబావారి దివ్యశక్తి మహిమలతో ఈ ఉత్సవాల్లో భక్తి శ్రద్ధలతో పాల్గొనేవారు. మసీదులో మరమ్మతులు గావించి కొత్తదనంగా తయారు చేయాలని ఉరుసు ఉత్సవాలు జరిపిన గోపాలరావు గుండునకు ఆలోచన వచ్చింది. అలా అందుకుగాను రాళ్లను తెప్పించి పలుకలుగా తయారు చేయించాడు. తర్వాత బాబావారి అనుమతి అతనికి దొరకలేదు. మహల్సాపతి బాబావారిని బ్రతిమాలి ఎట్టకేలకు ఒప్పించాడు. బాబాకి ఇబ్బంది కలగకుండేందుకై బాబా చావడిలో పడుకున్న ఒక్క రాత్రికే మసీదులో గుచ్చుకు ఉన్నటువంటి గచ్చుకు పలకరాళ్లు పరిపించారు. అప్పటి నుంచి బాబాకి కూర్చునడానికి ఒక పరుపుని సిద్ధం చేశారు కూడా. పంతొమ్మిది వందల పదకొండులో అతడు మండప నిర్మాణపు పనులు బాబావారి సమ్మతి అడగకుండా కూడా చేయించాడు. అయితే మసీదు ముందుగల కొద్దిపాటి స్థలాన్ని విశాలముగా చేయించి ఇనుప స్తంభాలను చాలా ధనం వెచ్చించి మరీ వేయించసాగాడు. అయితే అది చూసిన బాబావారు మండిపడి తో కలిగిన వారే ఒక చేత్తో అది పీకి పారేస్తూ మరో చేత్తో తాత్యాపాటిలు కంఠాన్ని పట్టుకున్నారు. అప్పుడు బాబావారి కళ్ళు చింతనిప్పులుగా మారాయి. పాటీలు పాగాను లాగి పారేస్తూ నిప్పంటించి కాల్చారు. బాబాను చూసిన అచ్చటి భక్తులందరూ కూడా గడగడా వణికిపోతూ భయభ్రాంతులయ్యారు. అయితే తాత్యా కంఠాన్ని బాబా చేతి నుంచి విడిపించటానికి ఎవరూ సాహసం చేయలేకపోయారు. పైత్యరోగి అయినటువంటి భాగోజీ వచ్చి బాబాను ధైర్యంగా పక్కకు నెట్టాడు. అప్పుడు అతడు మహాభక్తుడు మాధవరావు అదే సమయంలో ముందుకు రాగా బాబావారు అతన్ని రాయితో కొట్టారు. అలా చాలాసేపటికి గాని బాబావారు శాంతించలేదు. జరీపాగాను కొని స్వయంగా తాత్యా తలకు తొడిగారు. ఈ వింత చర్యకు అందరూ కూడా ఆశ్చర్యచకితులయ్యారు. అతి కోపము, అతి శాంతము ఇవి బాబావారి దివ్య గుణాలు. వాటిలోని అంతరార్థము బాబా వారికే తెలుసు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.